Hey guys, welcome to my channel. ఈరోజు అయితే డే 2 మనం వచ్చేసి ఈరోజు అయితే శివరాత్రి మనం అయితే టెంపుల్కి వెళ్తున్నాం. అక్కడ అయితే ఇట్లా లైన్ ఉన్నాయి. సో ఇట్లా మనం వెళ్ళేసరికి టెంపుల్ అయితే ఇంత మంచిగా అలంకరించారు. మన నియర్ బై 40 మినిట్స్ పట్టి మనం ట్రావెల్ చేయని కాడ నుంచి ఆడికి. ఆ లైన్లో చూసేసరికి చాలా బాగుంది శివరాత్రికి. అట్లా అప్పుడే దర్శనం అయిపోయింది, మనం ఇటు వచ్చేసినాం. అయిపోయింది. అట్లా బ్యాక్ వచ్చేసి మీకు కూడా లుక్ చూపిస్తా చూడండి. దాని తర్వాత మనం అయితే అయ్యగారి దగ్గరకు పోతే అయ్యగారు అయితే కొబ్బరికాయ ఇచ్చింది తినేసి అని. అట్లా మనం రూమ్కి వచ్చేసి అది తినేసి మెల్లగా ఫోన్ వచ్చి ఉండే మన దోస్త్ దగ్గర నుంచి రమ్మని. సో ఆ నుంచి అటు వెళ్ళేసి ఉంటే మెల్లగా నడుచుకుంటా మన నియర్ బై వాకబులే ఉండే మన దోస్త్. అట్లా చూసుకుంటా గల్లీలు చూసుకుంటా మెల్లగా వెళ్ళేసి ఉంటే మిడిల్లా ఫ్రూట్స్ తీసుకుని ఉంటే తీసుకొని మెల్లగా అలా నడుచుకుంటూ వెళ్ళేసి ఉంటే. సో పోయేసరికి చూడండి మా వాడి రియాక్షన్ ఎట్లుంటుందో.
ఒక్క పొద్దు అని చెప్పి దెంగి తింటుండు. ఇగో ఇగో. ఇప్పటి పల్లె రెండో పల్లె చి కొద్దిగా సిగ్గుండాలి, సిగ్గుసేరం.
మళ్ళీ ఆ నుండి దోస్తులతో అట్లా బయటికి వెళ్ళి ఉంటే కార్ తీసుకొని అట్లా తిరగడానికి ఎట్లుంది అని చూడనీకి ఏం చేద్దాం ఇక జాగారంగా ఒక పొద్దు అట్లా తిరగాలన్నమాట. ఆ నుంచి అటు మళ్ళీ మా వాడు ఒక డైలాగ్ ఇస్తాడు చూడండి. అక్కడ నుంచి మనం సంగీ టెంపుల్కి ప్లాన్ చేసాం. అయితే అక్కడ నుంచి మళ్ళీ మ్యాప్ పెట్టేసుకుని మనం ఆ నుంచి అటు సంగీ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం మళ్ళీ ఒక డైలాగ్ ఇస్తాడు చూడండి.
సాయిబాయ్ నిద్రపోతాడు. నిద్రపోతానా బాయ్? నిద్రపోలేవా? డూయింగ్ రప్ రప్. నిద్రపోలే, ఇప్పుడు నిద్రపోతున్నాం. అంతేనా?
ఆ గ్యాప్లో ట్రావెల్ చేసినాక అయితే మనం సంగీ టెంపుల్ అయితే వెళ్ళేసినాం. అక్కడ నుంచి చూస్తుంటాం ఎట్లా ఉందని, బాగానే ఉంది, చాలా బాగుంది. బట్ చూడడానికి అయితే ఫస్ట్ టైం మనం విజిట్ అవుతున్నాం. చాలా ఎత్తున
గుట్టెక్కుతున్నాం బ్రో, మస్తు కాళ్ళు నొస్తున్నాయి. భరత్ బాయ్ చెప్తాడు ఏమనిపిస్తున్నా. భరత్ బాయ్ కాళ్ళు నొస్తున్నాయా?
ఫుల్ స్ట్రెస్ ఉంది, కాళ్ళు గుంజుతున్నాయి.
చంటి బాయ్
నాకేం తెలియదు, నన్ను ఏదో రమ్మన్నారు వచ్చాను నేను, ప్రేక్షకుని అంతే.
అమాయకుడు నీకు చెప్పు, ఏం కాళ్ళు నొస్తున్నాయా మరి?
నొస్తలేవు నొస్తలేవు. నాకైతే అయ్యాసం వస్తుంది. నాకైతే ఏమనిపిస్తలేదు.
ఇప్పుడు పైన పోయినాక మీకు చూపిస్తాం పువ్వులు కలర్ఫుల్.
దేవుని దగ్గర.
ఎంట్రన్స్ అయితే ఇది స్టార్టింగ్లో మనం ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. మెట్లు చాలా హైట్ ఉన్నాయి అబ్బా, ఘోరంగా ఆయాసం వచ్చింది పైకి ఎక్కేసరికి అయితే. బట్ బాగుంది. ఫస్ట్ టైం ఇట్లా స్టేట్ ఉన్న టెంపుల్ ఇక్కడ మనం పైకి చూస్తే ఫస్ట్ గోపురం ఉంటుంది టెంపుల్ శివాలయం చాలా బాగుంది. చాలా టెంపుల్స్ ఉన్నాయి లోపల, అసలు ఎక్స్పెక్ట్ చేయలే అన్ని టెంపుల్స్ ఉంటాయని లోపల. దర్శనం అయిపోయింది, దిగేసిన ఉంటుంది మీ కిందికి. ఆ నుంచి మళ్ళీ కార్ ఛార్జింగ్ అయిపోయింది. కార్ ఛార్జింగ్ పెట్టేసి మంచిగా ఇట్లా అయితే కూర్చున్నారు, ఇట్లా ఫోన్లో చూస్తారు వాళ్ళు. అయిపోయిన తర్వాత మళ్ళీ కార్ తీసుకొని మళ్ళీ ఆ నుంచి మళ్ళీ రూమ్కి, ఫ్రెండ్ వాళ్ళ రూమ్కి నైట్ ఇక అక్కడే అయిపోయింది. నైట్ మొత్తం జాగారం అయిపోయింది. 1 o'clock 2 o'clock దాకా మెలకువతో ఉండి కదా మళ్ళీ మార్నింగ్ బాయ్ బాయ్. మళ్ళీ మార్నింగ్ లేచి టెంపుల్కి వెళ్ళినంటే మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత ఆ నుంచి అటు వెళ్ళి రూమ్కి వెళ్ళి అయితే ఒక పొద్దు అయితే తెలిసింది. మా వాడు ఏదో మాట్లాడుతాను కానీ వాయిస్ తక్కువ అని అర్థం కాలే నాకు. సో అది చూపించలేకపోయినా నేను. ఇప్పుడైతే టెంపుల్ చూడండి, మనం డైరెక్ట్ వెళ్ళేసి ఇక ఫాస్టింగ్ ఇది చేయడమే. 24 అవర్స్ అయిపోయింది ఈజీగానే. Okay, bye bye.